Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఆస్తమాతో బాధపడుతున్నప్పుడు ఎక్కడా ఒక దగ్గర కుదురుగా కూర్చోలేం, స్థిమితంగా నిల్చోలేం, హాయిగా స్వేచ్ఛగా గాలిని పీల్చుకోలేం. ఉబ్బసం ఉధృతమైతే క్షణం క్షణం ఒక యుగంలా గడపాలి. ఊపిరి కోసం ఒడ్డున పడ్డ చేపల విలవిలలాడాలి. మరి ఈ asthma గురించి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. పానం పదిలం శీర్షికన asthma వ్యాధి లక్షణాలు, కారణాలు, నివారణ గురించి జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ సుమలతతో పి కమలాకర్ రెడ్డి పెట్టిన ముచ్చట్లో.
asthma లేదా దమ్ము, ఉబ్బసం వ్యాధి ఇది దాదాపు అన్ని వయసుల వారికి వస్తుందంటారు. ఇది మనిషిని చాలా బాధిస్తుంది. ఈ వ్యాధి ఎందుకు వస్తుంది, ఈ వ్యాధి లక్షణాలేంటి, ఈ వ్యాధి వస్తే ఎలా దాన్ని నియంత్రించుకోవాలి లేదా ఎలా నివారించుకోవాలి, ఈ విషయాలన్నీ మనకు చెప్పడానికి శ్వాసకోశ వ్యాధుల నిపుణులు డాక్టర్ సుమలత గారు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి asthma కు సంబంధించిన వివరాలన్నీ తెలుసుకుందాం. డాక్టర్ సుమలత గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈ asthma, ఉబ్బసం లేదా దమ్ము అంటారు కదా మన దగ్గర, ఈ వ్యాధి అంటే ఏంటి అసలు, ఇది ఎందుకు వస్తుందంటారు?
asthma అనేది ఒక దీర్ఘకాలిక శ్వాసకోశ వ్యాధి. అంటే మన శ్వాస నాళాల్లో ఏదైతే గాలి తీసుకునేది స్మూత్‌గా ఉండాలి. ఈ asthma ఉన్నప్పుడు ఏమైతదంటే అదంతా నీరు చేరిపోయి మనకి శ్వాస తీసుకోవడం ఇబ్బంది పెడతది. అంటే ఒక హైపర్ సెన్సిటివిటీ అయితది. ఈ హైపర్ సెన్సిటివిటీ ఎందుకు అవుతది అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటది. కొంతమందికి చల్లగాలి పడదు, కొంతమందికి కొన్ని తినే పదార్థాలు పడవు, కొంతమందికి దుమ్ము ధూళి పడదు, కొంతమందికి పోలెన్ అంటారు. మన పూలల్లో పూత వచ్చేటప్పుడు ఉండే పోలెన్ అంటారు, ఉప్పు పొడి అంటారు.
పుప్పొడి.
కొంతమందికి ఈ పిల్లులు కుక్కలు పెంచుకునే వాళ్ళలో ఫర్ ఉంటుంది కదా, వాటి వెంట్రుకల్లో వచ్చే అది కూడా మన శ్వాసనాళాల్లో వెళ్తే
వాటి వెంట్రుకలు అనుకోండి, సూక్ష్మమైన వెంట్రుకలు ఉంటాయి కదా, అవి గాలిలోంచి మన శ్వాస వెళ్ళడం వల్ల
శ్వాసలో వెళ్తే అవి కూడా ట్రిగర్ చేస్తాయి. సో ఈ ఏదైనా ట్రిగర్ చేసినప్పుడు ఏమవుతుందంటే దాన్ని కౌంటర్ చేయడానికి బాడీ ఒక రియాక్షన్ తీసుకుంటుంది. దాన్నే టైప్ వన్ హైపర్ సెన్సిటివిటీ అంటారు. ఆ టైప్ వన్ హైపర్ సెన్సిటివిటీ అయినప్పుడు లోపల శ్వాసనాళాలంతా నీరు చేరిపోతే గాలి తీసుకోవడానికి అంటే ఎయిర్ ఎక్స్చేంజ్ అంటే ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ వదిలేయాల్సిన ప్రక్రియ అయితే జరగాలో అది తగ్గిపోతుంది. దానివల్ల మనిషికి ఆయాసం వస్తుంది. అందుకే దాన్ని ఉబ్బసం వ్యాధి, దమ్ము వ్యాధి అని అంటాం మనం.
అవును.
సో దానివల్ల చాలా ఇబ్బంది పడతారు. కొందరికైతే ప్రాణాంతకంగా కూడా తయారవుతుంది. సో దానికోసం asthma ఇది ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ వ్యాధి ఎట్లా ఉంది ఏంటి అనేది వాళ్ళు తెలుసుకొని ఉండాలి. ఎలా వస్తుందని ఖచ్చితంగా తెలియాలి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది ట్రిగర్.
హుహు.
ఒకరికేమో మన పల్లీలు తింటే ఎమ్మటే దగ్గు ఆయాసం వచ్చేస్తుంది.
హుహు.
కొంతమందికి ఏమో చల్లగాలి ఇలా తగలంగానే చాలా ఆయాసం వచ్చేస్తుంది. కొందరికి కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి, దద్దుర్లు వచ్చేస్తాయి. అంటే ఇది ప్రిలిమినరీ లక్షణాలు అన్నమాట.
హుహు. హ్మ్.
బాడీ రెస్పాన్స్ అదే చెప్పేస్తుంది నీకు asthma లక్షణాలు వచ్చేస్తున్నాయి అని.
హుహు. హ్మ్.
అప్పుడే మనం గుర్తించుకొని ఉండాలి. అది మనము కంట్రోల్ చేసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు.
మీరు ట్రిగ్గర్ అన్నారు. ట్రిగ్గర్స్ అంటే, అంటే ఒక వస్తువు తిన్నప్పుడు లేదా ఒక వస్తువు గాలి మనం పీల్చినప్పుడు మనకు ఎక్కువగా బాధ కలుగుతుంది ఆ వ్యాధి వల్ల. అవే కదా ట్రిగ్గర్ అంటే?
ట్రిగ్గర్ అంటే అదే.
అంటే ఈ ట్రిగ్గర్స్ అనేవి asthma కు సంబంధించిన ట్రిగ్గర్స్ ఒక్కో వ్యక్తికి ఒక్కోలాగా ఉండొచ్చు అంటున్నారు. హుహు.
సో రెండు రకాలు ఉంటుంది. ఒకటి జన్యుపరంగా ఉంటుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు తాతగారి వాళ్ళకో ఎవరికో కొంచెం asthma లక్షణాలు ఉన్నాయి, తర్వాత జనరేషన్స్లో ఒకళ్ళిద్దరికి ఎవరికైనా రావచ్చు.
హ్మ్.
ఇది జన్యుపరంగా వచ్చేటివి పెద్ద మార్పులేమి ఉండవు. కానీ ఇప్పుడు మనకున్న లైఫ్ స్టైల్ పరిస్థితులు చూసుకుంటే ఊబకాయం ఒక మేజర్ కారణం.
హ్మ్. ఆ! హుహు.
ఊబకాయం ఉన్నప్పుడు ఏమవుతుంది, జంక్ ఫుడ్, ఈ ఎక్కువ షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ ఇవి తీసుకోవడం వల్ల ఈ శ్వాసనాళాలు పూడుకుపోతాయి.
ఆ!
అదొక ట్రిగర్. తర్వాత పొల్యూషన్లో తిరగడం, బాగా వెహికల్ వాహనాల పొల్యూషన్ కావచ్చు, ఇళ్లల్లో లేకపోతే పెద్ద పెద్ద వంటకాలు చేసే చోట ఈ చిమ్నీలో పొగలు కావచ్చు, లేకపోతే ఫ్యాక్టరీ పొగ కావచ్చు.
హుహు. అవును. హుహు. హ్మ్.
ఇవి కూడా మనకి ఇలా ఫ్యాక్టరీలో వాటిలో వస్తే దాన్ని ఆక్యుపేషనల్ asthma అంటారు.
హ్మ్. హుహు.
అలాగే ఇళ్లల్లో వస్తే ఇండోర్ asthma అంటారు.
హుహు.
సో ఇలా పొల్యూషన్ ద్వారా వచ్చేటి ఇవన్నీ ఎన్వైరన్మెంటల్ asthma. సో ఇలా చాలా కారణాల్లో మనకు asthma రావచ్చు. సో వీటిల్లో ఇవి మనం నివారించుకోగలిగేటివి, మనం అదుపు చేసుకోగలిగేటివి.
హ్మ్.
జన్యుపరంగా వచ్చేటివి మనకు పెద్ద మార్పు ఏమి జరగదు కాబట్టి ఆ టైంకి వాళ్ళు ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది.
అవును. హ్మ్. ఇప్పుడు మీరు చెప్పారు గాలి కాలుష్యం వల్ల asthma వచ్చే అవకాశాలుందని. అయితే ఈ పొగ తాగడం వల్ల కూడా వచ్చే అవకాశం ఉందంటారా?
ధూమపానం వల్ల asthma కన్నా ఎక్కువ సిఓపిడి అంటారు, క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిజీజ్ అని.
హుహు.
మనం ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్స్లో చూస్తాం, ఎంఫైసీమా వస్తుంది, ఊపిరితిత్తులు సాగిపోతాయి.
ఆ!
ఇప్పుడు ఏదైనా రబ్బర్ బ్యాండ్ ఎక్కువ రోజులు సాగిపోయింది అనుకోండి, అది మళ్ళీ నిలబడదు, గట్టిగా నిలబడదు, ఎలాస్టిసిటీ తగ్గుతుంది.
అవును. అది దాని ఎలాస్టిసిటీ తగ్గిపోతుంది. హ్మ్.
అదే సిఓపిడిలో జరుగుతుంది. సిఓపిడిలో గాలి తీసుకొని వదిలేయడం అనేది స్మూత్గా జరగదు.
హుహు.
సో దానివల్ల ఏమవుతుంది, లోపల లోపల కార్బన్ డైఆక్సైడ్ కంటెంట్ పెరుగుతుంది, ఆకలి, ఆక్సిజన్ ఆకలి పెరుగుతుంది. దాన్నే మనము డిస్నియా, ఉబ్బసం, ఆయాసం అంటాం.
హుహు. హ్మ్.
సో ఆ డిస్నియా పెరుగుతుంది, అది సిగరెట్తో ఉంటుంది. asthma కూడా సిగరెట్లో ఉండే పార్టికల్స్ అంటే ఈ టార్ కానీ నికోటిన్ కానీ కొద్దిగా మనకి asthma తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంది.
హ్మ్.
పూర్తిగా అని కాదు, ఎక్కువగా సిఓపిడి కనిపిస్తుంది, తక్కువగా asthma కనిపిస్తుంది.
హుహు. హ్మ్. అయితే ఒక వ్యక్తికి asthma సోకింది, నాకు asthma ఉంది అని తెలుసుకోవాలంటే మన Adilabad జిల్లాలో మన రిమ్స్‌లో ప్రత్యేకమైన విభాగం ఉందా దానికి?
పల్మనాలజీ డిపార్ట్మెంట్ ఉందండి.
హుహు.
అక్కడ మనకి asthma గురించి పరీక్షలు, టెస్ట్లు అవన్నీ చేస్తారు.
అక్కడికి వెళ్తే ఉచితంగా పరీక్షలన్నీ చేస్తారు.
సో asthma ఉన్నప్పుడు ఫస్ట్ లక్షణాలు ఈ అని గొంతు, అంటే ఆ పిల్లి కూత గొంతులాగా ఎమ్మటే వస్తుంది.
పిల్లి కూతల్లాగా బా హుహు.
తర్వాత విపరీతంగా దగ్గు ఉంటుంది, ఆయాసం ఉంటుంది, ఒక్క వాక్యం కూడా పూర్తిగా మాట్లాడలేరు.
హ్మ్.
అంటే ఒక చిన్న వాక్యం కూడా ఒక మూడు సార్లు ఆగి ఆగి మాట్లాడాల్సి వస్తుంది.
హుహు. హుహు.
తర్వాత ఒక్కొక్కసారి దగ్గుతో నీరు తెమడ, అంటే అదేం వాసన ఏమీ ఉండదు, మ్యూకాయిడ్ అంటారు, ఆ నీరు తెమడ వస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత కళ్ళు ఒకటే మంటలు ఉంటాయి.
హుహు.
ఇంకా ఈ ఆయాసం వల్ల కొంచెం హెడేక్, తర్వాత ఛాతీలో బరువుగా, అంతే ఛాతంతా ఏదో నీరు నింపేసిన ఫీలింగ్, హెవీగా ఉండడం, ఇలాంటి లక్షణాలు ఉంటాయి.
హుహు.
కొందరిలో అయితే ఛాతీ నొప్పి కూడా ఉంటుంది.
మరి asthma ను నియంత్రించుకోవాలి, దాన్ని తగ్గించుకోవాలి లేదా ఆ బాధ నుంచి ఉపశమనం కోసం ఎలాంటి మందులు లేదా ఎలాంటి పద్ధతులు ఉంటాయంటారు?
asthma ని నివారించుకోవచ్చు అంటే ఇప్పుడు మనకి కొన్ని ట్రిగ్గర్స్ చిన్నతనం నుంచి తెలుస్తాయి.
హ్మ్.
కొంతమందిలో ఏమవుతుందంటే ఇమ్యూన్ డెవలప్ అయ్యే కొద్దీ చిన్నప్పుడు ఎటోపీ అంటారు. అంటే ఎటోపీ అంటే ఇలా జరగంగానే మా అబ్బాయికి పడదండి, మా అబ్బాయికి ఇది జరిగితే తట్టుకోలేడండి అని చెప్తారు.
హుహు. హ్మ్.
అంటే ఏంటంటే అది అటోపీ, దాన్ని ఆ అలర్జీకి వచ్చే ముందు రియాక్షనే అటోపీ రియాక్షన్.
హుహు. హ్మ్.
అది ఆ ఎలర్జీ తర్వాత asthma గా మారుతుంది. సో ఈ అటోపీని చిన్నప్పటి నుంచే గుర్తించుంటారు కాబట్టి, అంటే ఎస్పెషల్లీ ఎక్కువ మన భారతదేశంలో కానీ మనకుండే పరిసరాల్లో కానీ ఎక్కువ చల్లగాలి, తర్వాత ఇల్లు దులిపేటప్పుడు దుమ్ము ధూళి, తర్వాత మనకి వాహనాల్లో వచ్చే పొల్యూషన్, తర్వాత ఊబకాయం, ఇవి ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
సో ఈ వీటిల్లో మనం రెస్ట్రిక్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే మనం ఈ పదార్థం తింటే మనకు asthma వస్తుంది. కొంతమందికి నూనె మార్చినా కూడా asthma లక్షణాలకు వస్తాయి.
హుహు.
సో ఒక్కొక్క జన్యుపరంగా వాళ్ళ జన్యుపరంగా వాళ్ళకి ఏది పడదో అది అవాయిడ్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ లక్షణం.
హుహు.
రెండోది, లక్షణాలు వచ్చేటప్పుడు వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎమ్మటే వైద్యుని సలహా తీసుకోవాలి. చాలామంది అశ్రద్ధ చేస్తారు. అంటే ఆ గాలి తీసుకునే శ్వాసకోశాలు ఏవైతే ఉన్నాయో ఆ గాలి ఇంకా తీసుకోలేని పరిస్థితి అయ్యేదాకా హాస్పిటల్కి రారు.
హ్మ్.
అప్పుడు మందులు చికిత్స చేయడం కూడా కష్టతరం అయిపోతుంది. సో ఏదైనా కొంచెం చిన్నగా ఉన్నప్పుడే డాక్టర్ గారిని సంప్రదిస్తే మనం కొంచెం త్వరగా నయం చేసుకోవచ్చు.
హ్మ్.
సో నివారించుకోవడానికి ఇవి మనం చేస్తే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. ఈ asthma కు కొందరు మందు బిళ్ళలు వాడతారు, టాబ్లెట్స్, కొందరు ఇంజెక్షన్స్ చేయించుకుంటారు, కొందరు ఇన్హేలర్స్ వాడుతుంటారు, అంటే నోటి నుంచి పీల్చే మందులు వాడుతుంటారు. ఏవి ఉత్తమమైన అంటారు ఈ asthma కు?
చాలా చక్కని ప్రశ్న అండి. యాక్చువల్గా మనకి ఈ శ్వాసకోశ వ్యాధులకి స్పెషల్గా ఇన్హేలర్స్ అని ఉంటాయి.
హుహు.
వాటిలో రెండు రకాలు ఉంటాయి. మనం మీటర్ డోస్ ఇన్హేలర్స్ అని, డ్రై పౌడర్ ఇన్హేలర్స్ అని.
హ్మ్.
ఈ మీటర్ డోస్ ఇన్హేలర్స్ అంటే మనం సినిమాల్లో చూస్తాం ఇట్లా పఫ్ కొట్టుకునేలాగా ఉంటాయి.
హుహు.
ఈ పఫ్ కొట్టుకునే మందులు డైరెక్ట్గా ఊపిరితిత్తుల్లో చేరుతాయి. ఈ డ్రై పౌడర్ ఇన్హేలర్స్ కూడా ఒక బిల్లని వేస్తారు, దాన్ని తిప్పితే అది పౌడర్ మనం ఇన్హేల్ చేస్తాం.
హ్మ్.
సో ఇవి కూడా డైరెక్ట్గా ఊపిరితిత్తుల్లో చేరుతాయి. సో ఇది టార్గెటెడ్ థెరపీ అనమాట. అంటే ఇప్పుడు ఎవరైనా మనం సినిమాల్లో చూస్తుంటాం, చాలా సడన్గా ఆయాసపడంగానే వాళ్ళు ఇన్హేల్ చేయంగానే నార్మల్ అవుతారు.
హుహు. అవును. అవును.
సో సిమిలర్గా మనకి కూడా ఈ asthma లక్షణం రాగానే ఇన్హేలర్ కొట్టుకుంటే చాలా వరకు మనకు ఉపశమనం ఉంటుంది. చాలా వరకు ఇది తెలియదు. అందరూ ఏమనుకుంటారంటే ఫస్ట్ మందులు ఇంజక్షన్లు వాడాక ఇన్హేలర్స్కి వస్తారు. యాక్చువల్గా ఇన్హేలర్సే first choice of treatment. Inhalers అది ఏ రూపమైనా, మీటర్ డోస్ ఇన్హేలర్ అయినా డ్రై పౌడర్ ఇన్హేలర్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఒకవేళ ఈ రెండింటితో నియంత్రణ కావట్లేదు అంటే సివియర్ అయింది, ఈ చలికాలం చాలా ఎక్కువ అయిపోయింది అంటే అప్పుడే ఇంజెక్షన్స్, టాబ్లెట్స్, అది కూడా వైద్యుల సలహా కిందే.
అది అది కూడా వైద్యుల సలహా మేరకు.
ఇందులో ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ ప్లాట్ఫామ్ ప్రకారంగా మేము చెప్పాలంటే మనము ఊర్లలో, ప్రాంతీయ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువ ఈ బెట్నసాల్ ఇంజెక్షన్, బెట్నసాల్ టాబ్లెట్స్ని చాలా అధికంగా వాడేస్తారు. దానివల్ల ఏంటంటే ఓరల్గా స్టిరాయిడ్ ఎక్కువ అయిపోతుంది. ఓరల్గా స్టిరాయిడ్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు అప్పటికి ఉపశమనం బాగుంటుంది, కానీ దీర్ఘకాలికంగా ఎముకలు వీక్ అయిపోతాయి. అన్నెసెసరీగా ఫేస్ అంతా ఉబ్బిపోయి మూన్ ఫేస్ అంటారు ఇంగ్లీష్లో అయితే, అదొక రకంగా ఉబ్బిపోతుంది. తర్వాత ఈ స్టీరాయిడ్స్ వేసుకుంటూ వేసుకుంటూ ఆ స్టీరాయిడ్ రెసిస్టెంట్ కూడా అయిపోతారు. దాన్ని స్టీరాయిడ్ రెసిస్టెంట్ asthma అని అంటారు. దానికన్నా ఇంట్లో నెబులైజర్ ఉంచుకొని పీల్చుకున్న చాలా ఉత్తమం, చాలా ఇమీడియట్గా రిజల్ట్స్ వస్తాయి.
మరి ఈ asthma లో కూడా రకరకాల స్థాయిలు ఉండొచ్చు కదా, ఈ asthma జబ్బు విషయంలో ఎన్ని స్థాయిలు ఉంటాయి, వాటి గురించి తెలియజేస్తారా?
asthma మూడు రకాలుగా ఉంటుందండి. Mild asthma, moderate asthma, severe asthma, severe acute asthma అని ఉంటుంది. మైల్డ్ asthma అంటే వాళ్ళకి లక్షణాలు కొంచెం తక్కువగా ఉంటాయి, వాళ్ళకి ఇంట్లోనే ఇన్హేలరు, నెబులైజరు వాడుకుంటే సరిపోతుంది. మోడరేట్, సివియర్ asthma అనేవి కొంచెం ఎక్కువ ఉంటాయి. అంటే రాత్రిపూట పడుకున్నాగానే ఒక మూడు నాలుగు సార్లు లేవాల్సి వస్తుంది దగ్గుతోటి. తర్వాత పొద్దున పూట అంతా సుస్థిగా ఉంటారు, తర్వాత రాత్రి నిద్ర పట్టదు, సరిపోదు.
రాత్రి నిద్ర పట్టకపోవడం వల్ల
సో పొద్దున పూట ఆ నీరసం ఉంటుంది. తర్వాత వీళ్ళకి దగ్గుతూ ఉండంగా ఒకటే నీరు తెమడ వస్తూ ఉంటుంది, చాలా ఇబ్బంది పడతారు. తర్వాత ఎక్కడ సోషల్గా కూడా మూవ్ అవ్వలేకపోతారు. సో వీళ్ళకి ఏంటంటే మార్క్డ్ థెరపీ అని ఉంటుంది. అంటే మెయింటెనెన్స్ అండ్ రిలీవర్ థెరపీ, అంటే మెయింటైన్ చేయాలి. ఈ మన శ్వాసకోశాలు ఓపెన్గా ఉంచుకోవడానికి కొన్ని ఇన్హేలర్స్లో ఉంటాయి మనకి, ఈ సాల్బ్యూటమాల్ కానివ్వండి, ఫార్మెట్రాల్ కానివ్వండి, ఇవి ఇన్హేలర్ రూపంగా మనం వాళ్ళకి ఇస్తే అవి శ్వాసకోశాలు ఓపెన్గా ఉండి తెరుచుకొని ఉండి గాలి తీసుకోవడానికి హెల్ప్ చేస్తాయి. సివియర్ అక్యూట్ asthma అంటే ఇంక ఇది ఎమర్జెన్సీ అనమాట. ఎమర్జెన్సీ అంటే ఖచ్చితంగా హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలి. కొందరికైతే ఆక్సిజన్ ఎనభై పర్సెంట్ కన్నా కూడా పడిపోతుంది. సో వాళ్ళకి ఖచ్చితంగా ఆక్సిజన్ థెరపీ పెట్టాల్సి ఉంటుంది, ఈ నెబులైజర్ పెట్టాల్సి ఉంటుంది, ఇంజెక్షన్స్ కూడా ఇవ్వవలసి ఉంటుంది. పైగా ఒక్కొక్కసారి ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండవలసి వస్తుంది. అది కొంచెం ఖర్చుతో కూడిన విషయం కూడా, వాళ్ళ హెల్త్ పరంగానే కాకుండా ఖర్చుతో కూడా కూడింది. సో ఇవి చూసుకుంటే మనకి అక్యూట్ కాకుండా, సివియర్ అక్యూట్ కాకుండా మైల్డ్లో ఉన్నప్పుడే ట్రీట్మెంట్ ఇనిషియేట్ చేసుకుంటే రిలాప్సెస్ తక్కువ వస్తాయి.
అశ్రద్ధ చేయకుండా వైద్యులు సూచించిన మందుల్ని ఇన్హేలర్ రూపంలోనే వాడడం ఉత్తమమని అంటారు.
ఉత్తమం.
asthma కు సంబంధించిన చాలా వివరాలు శ్రోతలందరికీ తెలియజేశారు. చాలా చాలా ధన్యవాదాలండి డాక్టర్ సుమలత గారు. నమస్కారం.
Thank you so much అండి. నమస్కారం.
ఇంతవరకు పానం పదిలం శీర్షికన asthma వ్యాధి లక్షణాలు, కారణాలు, నివారణ గురించి జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ సుమలతతో పి కమలాకర్ రెడ్డి పెట్టిన ముచ్చటను విన్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.